ఈరోజు మనుషులు వ్యర్థమైన వాటి కొరకు ప్రయాసపడుతున్నారు. దేవుడు వారికి ఇచ్చిన ఈ చిన్న జీవితాన్ని, దేవుడిచ్చిన కొంచెం బలాన్ని, దేవుడిచ్చినటువంటి ఈ శక్తిని, దేవుడిచ్చిన ఈ అమూల్యమైనటువంటి ఈ అద్భుతమైనటువంటి జీవితాన్ని వ్యర్థమైన వాటికే వాడుతున్నారు ప్రియులారా. ప్రియ దేవుని సంగమా, ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. భూమి మీద జరుగుతున్నదంతా వ్యర్థమే, మనము చేసేవన్నీ కూడా వ్యర్థమే. అలా అయితే మీరు ఇలా చెప్తున్నారేంటమ్మా, మరి మేము తినడం వ్యర్థమా, మేము ఇల్లు కట్టుకోవడం వ్యర్థమా, మేము పని చేయడం వ్యర్థమా, మేము ఉద్యోగం చేయడం వ్యర్థమా, మేము మరి ఆయా రకాల జీవితాల్లో కార్యాలు చేస్తే అన్నీ వ్యర్థమా అని అంటే దాని అర్థం ఏంటంటే భూమి మరి సూర్యుని క్రింద జరుగుతున్నవన్నీ వ్యర్థమే, ఏది కూడా లాభకరమైనది నాకు కనబడట్లేదు అన్నాడు. అయితే ఎప్పుడు అది వ్యర్థం అంటే 127వ కీర్తనలోకి వస్తే అక్కడ మీకు అర్థమవుతుంది ఎప్పుడు అది వ్యర్థము. నిదానించి నీ పనులన్నీ నువ్వు చూసినప్పుడు అన్నీ వ్యర్థమే. ఈ లోకంలో ఏది నీ వెంట రాదు, ఏది నువ్వు సంపాదించుకోలేంది. అయితే ఏది ఎప్పుడు అది వ్యర్థమవుతుందో ఒకసారి మీరు గమనించవచ్చు. 127వ కీర్తన 1వ వచనంలో, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థము, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారి ప్రయాస వ్యర్థము.
యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే.
వ్యర్థమే.
వ్యర్థము వ్యర్థము వ్యర్థమని 3 సార్లు ఇక్కడ భక్తుడైనటువంటి ఆయన కూడా రచించాడు. ఏది వ్యర్థం అంటే మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. ఈ లోకంలో మనం ఎంత ప్రయాసపడినా అంతా ఒకరోజు వదిలిపెట్టే వెళ్ళిపోవాలి. ఏది మన వెంట రాదు, ఏది మనం పట్టుకోలేం. అయితే పౌలు ఈ యొక్క సొలొమోను గారు చెప్పినటువంటి దానికి అర్థం ఏంటంటే, నాకు నేను ధ్యానం చేసినప్పుడు ప్రభువుతో నిమిత్తము లేకుండా చేసేదంతా వ్యర్థమే, ప్రభు సహాయమును కోరుకోకుండా చేసేదంతా వ్యర్థమే, ప్రభు మీద ఆధారపడకుండా చేసేదంతా వ్యర్థమే, ఎంటీగా మిగిలిపోతుంది. నీకు ఏ ప్రయోజనం ఇవ్వకుండా మిగిలిపోతుంది. నువ్వు పొద్దున్నుండి రాత్రి పడుకునేదాకా ఎంత ప్రయాసపడినా అది నీ జీవితంలో వ్యర్థంగానే మిగిలిపోతుంది. కానీ ప్రభువుతో నువ్వు చేసే ఏ పనైనా కూడా అది నీకు అర్థవంతంగా మిగులుతుంది. యెహోవా ఇల్లు కట్టించకపోతే దాని కట్టువారి ప్రయాస వ్యర్థం. ఇక్కడ మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏది వ్యర్థమైనది అని అంటే అంతా వ్యర్థమే, కానీ ప్రభు సహాయముతో నువ్వు చేసేది అర్థవంతంగా ఉంటుంది, అది నీకు మేలుకరంగా ఉంటుంది. హల్లెలూయా. నువ్వు దేవుని మీద ఆధారపడే జీవితము అర్థవంతమైనది. నువ్వు దేవుని మీద ఆధారపడాలి. యెహోవా కట్టించకపోతే అది వ్యర్థం. అంటే యెహోవా చేత కట్టించబడేదిగా, యెహోవా చేత చెయ్యబడేదిగా, యెహోవా చేత నిలవబడేదిగా, యెహోవా చేత కావలి చేయబడేదిగా. అంటే మన జీవితంలో ప్రతి అంశంలో దేవుని మీద గనక ఆధారపడే తత్వం ఉంటే అది ఏది వ్యర్థం అవ్వదు. ఆ ఇల్లు వ్యర్థం అవ్వదు, ఆ జీవితం వ్యర్థం అవ్వదు, ఆ కుటుంబం వ్యర్థం అవ్వదు, ఆ పని వ్యర్థం అవ్వదు, ఆ బ్రతుకు వ్యర్థం అవ్వదు, ఆ కార్యం వ్యర్థం అవ్వదు, ఆ బిడ్డలు వ్యర్థం అవ్వరు, ఆ జీవితంలో చేసే చిన్నది కూడా అర్థవంతంగా ఉంటుంది.